Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: an amended constitution bill, its contentious issues. An amended constitution bill. An amended అంటే సవరించినటువంటి, యాన్ అంటే ఒక, సవరించినటువంటి బిల్లు, కాన్స్టిట్యూషన్ బిల్ రాజ్యాంగ బిల్లు, ఒక సవరించిన రాజ్యాంగ బిల్లు, it's కాంటెన్షియస్ ఇష్యూస్ దాని యొక్క వివాదాస్పద అంశాలు. ఇట్స్ అంటే దాని యొక్క. నేను చాలాసార్లు చెప్పాను, IT పక్కన అపాస్ట్రఫీ కనుక లేకపోతే అది దాని యొక్క అనే అర్థం వస్తుంది. IT పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అని అర్థం వస్తుంది. నేను గతంలో కూడా చెప్తున్నాను, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఇది తెలుసుకోండి. అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది, అపాస్ట్రఫీ లేకుండా ఉంటే ఇట్స్ అంటే దాని యొక్క, కాంటెన్షియస్ ఇష్యూస్ అంటే వివాదాస్పద అంశాలు. అన్ అమెండెడ్ బిల్ ఒక సవరించిన రాజ్యాంగ బిల్లు, it's కాంటెన్షియస్ ఇష్యూస్ అంటే దాని యొక్క వివాదాస్పద అంశాలు. కాంటెన్షియస్ అంటే వివాదాస్పద. The central government recently introduced the constitution 130th amendment bill in parliament to amend article 75, article 164 and article 239AA of the constitution, which pertain to the Union Council Ministers, State Council of Ministers and the Special Administrative Provisions for Delhi, respectively. The central government, కేంద్ర ప్రభుత్వం, రీసెంట్లీ ఇంట్రడ్యూస్డ్ ఇటీవలే ప్రవేశపెట్టింది. ఏం ప్రవేశపెట్టింది? The constitution bill, రాజ్యాంగ బిల్లును ప్రవేశపెట్టింది. ఎక్కడ ప్రవేశపెట్టింది? In parliament. Introduced అనేది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The central government అనేది సబ్జెక్టు, V2 అనేది ఇంట్రడ్యూస్డ్ అనేది V2. The central government అంటే కేంద్ర ప్రభుత్వం, రీసెంట్లీ ఇటీవల, ఇంట్రడ్యూస్డ్ ప్రవేశపెట్టింది, 130th amendment అంటే 130వ రాజ్యాంగ సవరణ. 130th ఇంగ్లీష్లో ఇలా రాయాలి, 30th అంటే సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఇన్ పార్లమెంట్ పార్లమెంటులో, To amend Article 75, Article 164 and Article 239AA of the Constitution. Amend అంటే సవరించడానికి. ఆర్టికల్ 75 75వ ఆర్టికల్, ఆర్టికల్ అంటే నిబంధన అంటారు తెలుగులో. ఆర్టికల్ 164 164వ నిబంధన అండ్ ఆర్టికల్ 239AA మరియు 239AA నిబంధనను సవరించడానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో రాజ్యాంగ బిల్లు ప్రవేశపెట్టింది. 130వ సవరణ. Which pertain to the Union Council of Ministers, State Council of Ministers and Special Administrative Provisions for Delhi respectively. Which pertain to the Union Council of Ministers, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. పర్టైన్ అంటే సంబంధించినటువంటి, to the Union Council of Ministers, State Council of Ministers and the Special Administrative Provisions for Delhi respectively. ఏవైతే వరుసగా కేంద్ర మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గం మరియు ఢిల్లీకి సంబంధించినటువంటి నిబంధనలు ఉన్నాయో అవే ఈ ఆర్టికల్ 75, 164, 239AA అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which pertain సంబంధించి ఉన్నాయి. ఎవరికి సంబంధించి? ఈ యూనియన్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అంటే కేంద్ర మంత్రివర్గం, స్టేట్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ రాష్ట్ర మంత్రివర్గం అండ్ మరియు the special administrative provisions. Special administrative provisions అంటే ప్రత్యేక పరిపాలనా నిబంధనలు. అడ్మినిస్ట్రేటివ్ ప్రొవిజన్స్ అంటే పరిపాలనా నిబంధనలు, ఫర్ ఢిల్లీ, ఢిల్లీకి సంబంధించినటువంటి, రెస్పెక్టివ్లీ అంటే వరుసగా, మొత్తంగా. The central government recently introduced the Constitution 130th Amendment Bill in Parliament to amend Article 75, Article 164 and Article 239AA of the Constitution, which pertain to the Union Council of Ministers, State Council of Ministers and the Special Administrative Provisions for Delhi respectively. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో రాజ్యాంగ 130వ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ నిబంధనలు అనేవి 75వ, 164వ మరియు 239AA ఆర్టికల్స్ను సవరించడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నిబంధనలు వరుసగా కేంద్ర మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గం మరియు ఢిల్లీకి సంబంధించినటువంటి ప్రత్యేక పరిపాలనా నిబంధనలు ఉన్నాయి. The bill has been referred to a joint parliamentary committee. The bill has been referred అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. The bill అనేది ఆబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ స్ట్రక్చర్ లో యాజ్ it is గా ఉంటుంది.
Present perfect tense యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. ఇక్కడ the bill అనేది ఆబ్జెక్ట్,
ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే the bill అనేది ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది.
బీన్ అనేది స్ట్రక్చర్ యాజ్ it గా ఉంటుంది. V3 referred. The bill has been referred to a joint parliamentary committee. The bill has been referred. Refer అంటే ఇక్కడ దృష్టికి తీసుకువెళ్లారు లేదా సూచించారు. ఈ బిల్లును సంయుక్త పార్లమెంటరీ కమిటీ దృష్టికి పంపించారు. To a joint parliamentary committee. Joint parliamentary committee అంటే సంయుక్త పార్లమెంట్ కమిటీ. This bill, ఈ బిల్లును పంపించారు. రిఫర్డ్ అంటే దృష్టికి తీసుకెళ్లడానికి పంపించారు. మీరు ప్రతిరోజు ఇలాంటి వీడియోలను చూస్తూ, మీరు వీడియో చూసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే ఈ వీడియోకి యాడ్ అవుతాయి. ఎన్ని ఎక్కువ పాయింట్స్ యాడ్ అయితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. చాలామంది సబ్స్క్రైబర్లు మరియు వీక్షకులు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి కూడా ట్రాన్స్లేట్ చేస్తూ తెలుగులో కూడా స్క్రిప్ట్ అయితే ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు కాబట్టి ఇలా ప్రయత్నిస్తున్నాను. ఇలాంటి వీడియోలు కనుక మీకు నచ్చుతూ ఉన్నట్లయితే ఇలాంటి వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు మీరు కూడా అప్డేట్లు పొందుతూ ఉండండి. The bill provides that in case a minister is arrested and detained in custody for 30 consecutive days for an alleged offence punishable with imprisonment which may extend up to 5 years or more, he shall be removed from office by the President on the advice of the Prime Minister, which is to be tendered by the 31st day of such custody. The bill provides, ఈ బిల్లు ప్రకారం లేదా ఈ బిల్లు కల్పిస్తుంది, దట్ అని, in case a minister is arrested and detained in custody for 30 consecutive days, ఒక మంత్రి అరెస్ట్ అయి వరుసగా 30 రోజులు కస్టడీలో ఉన్నట్లయితే, ఏ మినిస్టర్ is arrested. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus V3. Object అనేది ఇక్కడ ఏ మినిస్టర్, is అనేది హెల్పింగ్ వర్బ్. సింగులర్ వస్తే ఈజ్ వస్తుంది, ప్లూరల్ వస్తే ఆర్ వస్తుంది. కేవలం ఐకి మాత్రమే యామ్ ఉంటుంది. Arrested V3.
In case a minister is arrested, arrest అయితే, and detained in custody for 30 consecutive days, arrest అయ్యి జైలులో వరుసగా 30 రోజులు ఉంటే, ఇన్ కస్టడీ, కస్టడీలో, ఫర్ 30 కాన్సిక్యూటివ్ డేస్ అంటే వరుసగా 30 రోజులు కస్టడీలో జైల్లో ఉంటే, for an alleged offence punishable with imprisonment, నేర ఆరోపణ ఉన్నప్పుడు. అన్ అలెజ్డ్ అఫెన్స్ అంటే ఆరోపణ, నేర ఆరోపణ ఉన్నప్పుడు, పనిషబుల్ విత్ ఇంప్రిజన్మెంట్ శిక్ష విధించదగిన నేర ఆరోపణ ఉన్నప్పుడు, పనిషబుల్ విత్ ఇంప్రిజన్మెంట్ అంటే శిక్ష విధించదగినటువంటి, ఇంప్రిజన్మెంట్ అంటే ఇక్కడ విధించదగిన, పనిషబుల్ విత్ ఇంప్రిజన్మెంట్ శిక్ష విధించదగిన, ఫర్ అన్ అలెజ్డ్ అఫెన్స్ నేర ఆరోపణ, శిక్ష విధించదగిన నేర ఆరోపణ ఉన్నప్పుడు, which may extend up to 5 years or more, 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించదగిన. విచ్ అనేది ఇక్కడ relative pronoun, which may extend up to 5 years or more, ఏదైతే శిక్ష విధించదగిన నేర ఆరోపణ 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువగా ఉందో అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. Which may extend అంటే అతనిపై ఉన్నటువంటి 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించదగిన నేర ఆరోపణ ఉన్నప్పుడు. He shall be removed from office by the president, రాష్ట్రపతి చేత అతను మంత్రి పదవి నుంచి తొలగించబడతాడు. He shall be removed, అతను తొలగించబడతాడు. ఇది ప్యాసివ్ లో ఉంది, సింపుల్ ఫ్యూచర్ లో ఉంది. హీ అనేది ఆబ్జెక్ట్, షెల్ అనేది హెల్పింగ్ వర్బ్, బి అనేది స్ట్రక్చర్ లో ఉంటుంది, రిమూవ్డ్ అనేది V3. He shall be removed, ఇది సింపుల్ ఫ్యూచర్ లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. అతను తొలగించబడతాడు. ఫ్రమ్ ఆఫీస్ అంటే మంత్రిత్వ శాఖ నుండి అనే ఉద్దేశంలో చెప్పాలి. ఇక్కడ ఆఫీస్ అంటే అతని పదవి నుంచి, బై the president రాష్ట్రపతి చేత, on the advice of the prime minister ప్రధానమంత్రి ప్రతిపాదనపై రాష్ట్రపతి అతని పదవి నుండి తొలగించాలి, లేదా ప్రధానమంత్రి ప్రతిపాదనపై రాష్ట్రపతి అతనిని తొలగిస్తాడు. Which is to be tendered by 31st day of such custody, ఈ ప్రతిపాదన 31వ రోజు కల్లా ఇవ్వబడాలి. Which is to be tendered అంటే అది ప్రతిపాదించాలి. ఏదైతే ప్రధానమంత్రి ప్రతిపాదన ఇస్తారో అది ఆ కేసు నమోదైన 31వ రోజు కల్లా ఇవ్వాలి. బై the 31st day, 31వ రోజు కల్లా. సచ్ కస్టడీ లాంటి కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తులు 31వ రోజు కల్లా ఇవ్వాలి. ప్రధానమంత్రి ప్రతిపాదనపై రాష్ట్రపతి మంత్రిని మంత్రి పదవి నుంచి తొలగిస్తారు.
Or he shall cease to be a minister in case such advice is not tendered by then.
Or లేదా he shall cease to be a minister in case such advice is not tendered by then.
He shall cease to be a minister. ఆ మంత్రి స్వయంచాలకంగా అంటే స్వయంగా మంత్రిత్వ పదవి కోల్పోతాడు. ఇన్ కేస్ ఒకవేళ such advice is not tendered by then, ఒకవేళ ఆ ప్రతిపాదన ఇవ్వకపోతే, ఎవరు ఇవ్వాలి ప్రతిపాదన? ప్రధానమంత్రి ప్రతిపాదన ఇవ్వాలి. ఒకవేళ ప్రధానమంత్రి ప్రతిపాదన ఇవ్వకపోతే రాష్ట్రపతికి మంత్రి స్వయంచాలకంగా అంటే తనకు తాను మంత్రిత్వ పదవి కోల్పోతాడు. సచ్ అడ్వైస్ అలాంటి ప్రతిపాదన is not tendered by ఇవ్వకపోతే, 31వ రోజు కల్లా ప్రతిపాదన ఇవ్వకపోతే ఆ మంత్రి స్వయంచాలకంగా మంత్రిత్వ పదవి కోల్పోతాడు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.